రైతన్నలకు నమస్కారం అండి. Welcome to ఈ రైతులు యూట్యూబ్ ఛానల్. ఈరోజు మన ఈ వీడియోలో మన ఛానల్ సంబంధించిన వాట్సాప్ గ్రూప్లో కొంతమంది రైతులు కానీ నాకు ఫోన్ చేసి కూడా అడుగుతున్నారండి, మా యొక్క మిరపంటలో వచ్చేసి పురుగు సమస్యతో పాటు ముడత సమస్య ఉందన్న, ఈ పురుగుతో పాటు ముడతను నివారించుకోవాలంటే మంచి కాంబినేషన్ మందులు ఏమైనా ఉంటే చెప్పండి అని రైతులు అడుగుతున్నారు. కాబట్టి ఈరోజు ఈ వీడియో చేయడం జరుగుతుంది. మనకు వచ్చేసి మేజర్గా మొన్నటిదాకా నల్లి సమస్య ఉందండి. ఇప్పుడు నల్లితో పాటు ఉన్నటువంటి వాతావరణ పరిస్థితుల్లో పురుగు సమస్య కూడా ఎక్కువ వస్తుంది. కాబట్టి ఈ పురుగుతో పాటు మరి ముడతను నివారించుకోవాలంటే మరి ఎలాంటి మందులు వాడుకోవాలి అనే దాని గురించి ఈ రోజు మనం ఈ వీడియో తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. అందులో భాగంగా మీకు కొన్ని మందులు చూపించే ప్రయత్నం అయితే చేస్తానండి. ముందుగా వచ్చేసి పురుగు అనేసరికి మనం ఎక్కువగా ఎవిసెంట్ లాంటివి కానీ, పితోర్ లాంటివి కానీ, బార్జెట్ లాంటివి కానీ, ఇంటర్బైర్ లాంటివి కానీ ఎక్కువ వాడుతుంటాం కదా. అయితే మరి వీటిలో ఎలాంటి కాంబినేషన్ మందులు కలిపితే మన యొక్క మిరపంలో ముడత సమస్యను నివారించుకోవచ్చు అనే దాని గురించి పూర్తి సమాచారం తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. కాబట్టి ఈ వీడియో చూస్తున్న ప్రతి ఒక్క రైతు కూడా ఈ వీడియోని స్కిప్ చేయకుండా చివరి వరకు చూడండి. అప్పుడే మీకు ఈ వీడియోలో ఈ పురుగుతో పాటు ముడతను నివారించుకోవాలంటే ఎలాంటి మందులను వాడుకోవాలనే దాని గురించి పూర్తి సమాచారం తెలుస్తుంది. వీడియోలోకి వెళ్లే ముందు చాలా మంది రైతులు మన వీడియో చూస్తారు కానీ లైక్స్ మాత్రం చేయడం లేదు. కాబట్టి ఈ వీడియో చూస్తున్న ప్రతి ఒక్క రైతు కూడా లైక్ చేసే ప్రయత్నం అయితే చేయండి. మీరు లైక్ చేస్తేనే యూట్యూబ్ అనే నా వీడియోను మరికొంతమంది రైతులకు రికమెండ్ చేస్తుంది. కాబట్టి ఈ వీడియో చూస్తున్న ప్రతి ఒక్క రైతు కూడా లైక్ చేసే ప్రయత్నం అయితే చేయండి. మన వీడియోలోకి వెళ్ళినట్లయితే ముందుగా సింగెంటా కంపెనీలో మనకు ఎవిసెంట్ అండి. ఎవిసెంట్లో మనకు రెండు టెక్నికల్ ఉంటాయి. ఇమామెక్టిన్ బెంజెట్తో పాటు లుఫెనా టెక్నికల్ ఉంటుంది. కాబట్టి ఇది మేజర్గా పురుగు నివారించుకోవడానికి చాలా బాగా ఉపయోగపడుతుందండి. మిరపంటలో ఒక ఎకరం డోస్ వచ్చేసి మనకి ఇది 24 గ్రాముల వరకు ఒక ఎకరానికి వాడుకోవాలండి. దీంతో పాటు దీని కాంబినేషన్లో వచ్చేసి మరి అక్టారా లిక్విడ్ బాగుంటుందండి. కాబట్టి అక్టారా లిక్విడ్లో మనకు జిఎస్పి కంపెనీలో స్ప్లేయర్ పవర్ ఉంది. ఈ రెండు కాంబినేషన్లో వాడుకున్నట్లయితే ఈ ముడత సమస్యతో పాటు పురుగు సమస్య కూడా నివారించుకునే అవకాశం అయితే ఉంటుంది. కాబట్టి ఈ రెండు కాంబినేషన్లో వాడుకోండి. మీరు పురుగుతో పాటు ముడత నివారించుకోవాలంటే ఈ రెండు కాంబినేషన్లు బాగుంటుంది. కాబట్టి రెండు కాంబినేషన్ వాడుకునే ప్రయత్నం చేయండి. ఇకపోతే మరొక రెండు కూడా ఉన్నాయి, అవి కూడా మీకు చూపించే ప్రయత్నం చేస్తాను. మరొకటి మనకు యూపీఎల్ కంపెనీలో సెక్యూరిటీ అండి. దీనిలో రెండు టెక్నికల్ ఉంటాయి. క్లోరాంత్రైల్తో పాటు మనకు అస్టోప్రైట్ ఉంటుంది. కాబట్టి తెల్లదోమను పచ్చదోమను నివారించుకోవచ్చు. దాంతోపాటు పురుగును కూడా నివారించుకునే అవకాశం అయితే ఉంటుంది. కాబట్టి దీనిలో ఒకటే ఏం అవసరం లేదండి. దీనిలో రెండు టెక్నికల్ ఉంటాయి కాబట్టి సింగిల్గా వాడుకునే ప్రయత్నం చేయండి. లేదైనా కలుపుకోవాలనుకుంటే మాత్రం ఫిప్రోన్కి సంబంధించిన 5% అనేది మనకు రీజన్ టెక్నికల్ ఉంటుంది కదా, దాన్ని కలిపి వాడుకునే ప్రయత్నం చేయండి. లేకపోతే సింగిల్గా వాడుకుంటే బెటరే. ఇది మన ఎకరానికి వచ్చేసి 60 గ్రాములు వాడుకోవాలి, సరిపోతుంది 60 గ్రాములు. దీనిలో మనకు రెండు టెక్నికల్ ఉంటాయి కాబట్టి ఎలాంటి కాంబినేషన్ కలపాల్సిన అవసరం అయితే లేదు. మేజర్గానైతే పురుగుతో పాటు ముడతను నివారించుకోవడానికి చెప్తున్నాను నేను ఇవి. వీటితో పాటు మరొకటి మనకు గరుడ వాళ్ళది కైట్ అండి. మన ఎకరం డోస్ వచ్చేసి ఇది 250 ml వాడుకోవాలి. మన దగ్గర ప్యాకింగ్ లేదు కాబట్టి మీకు 100 ml packing చూపిస్తున్నాను. దీనిలో కూడా మనకు రెండు టెక్నికల్ ఉంటాయి. అస్టోప్రైడ్తో పాటు ఇంటాక్స క్రాప్ అనే టెక్నికల్ ఉంటుంది కాబట్టి పురుగుతో పాటు ముడతను కూడా నివారించుకోవడానికి రెండు ఒకటి దీంట్లో మందులు ఉంటాయి కాబట్టి దీనిలో కూడా వేరే కలపాల్సిన అవసరం లేదు. ఒకవేళ కలుపుకోవాలనుకుంటే మీకు ఏదైనా నూటిస్ కలుపుకుంటే కలుపుకునే ప్రయత్నం చేయండి. మేజర్గానైతే మనకు పురుగుతో పాటు ముడతను నివారించుకోవడానికి మాత్రం చాలా బాగా ఉపయోగపడుతుంది. గరుడ కంపెనీలో మనకు కైట్ అనే పేరుతో అందుబాటులో ఉంటుంది. 250 ml ఒక ఎకరానికి వాడుకోవాలి. మన దగ్గర మాత్రం చిన్న ప్యాకింగ్ ఉంది కాబట్టి చూపించే ప్రయత్నం చేస్తున్నాను మీకు అంతే. కాకపోతే మరి ఇంటర్బ్యాట్ టెక్నికల్ కూడా ఉంటుందండి మన దగ్గర. కాకపోతే బిఎస్ఎఫ్ లేదు మన దగ్గర. పారిజాత కంపెనీలో కట్లెస్ అండి. దీనిలో మనకి ఇంటర్పేట్ టెక్నికలే ఉంటుంది. ఇది మనం నల్లితో పాటు పురుగును నివారించుకోవచ్చు. దీని కాంబినేషన్లో మీరు పెగాసస్ కాంబినేషన్లో వాడుకున్నట్లయితే ఈ ముడత సమస్యతో పాటు పురుగును కూడా నివారించుకునే అవకాశం అయితే ఉంటుంది. కాబట్టి ఎవరికైనా మీకు ముడతతో పాటు పురుగు సమస్య ఉన్నట్లయితే దీనిలో ఇంటర్పేడ్ ఉంటే BSF తీసుకోండి, లేకపోతే పారిజాత కంపెనీలో కట్లెస్ అనే పేరుతో ఉన్నటువంటి ఈ ప్రోడక్ట్ అయినా పర్లేదు, మీకు ఇంటర్పేడ్ అయినా పర్లేదు. కాకపోతే దాని కాంబినేషన్లో పెగాసస్ కాంబినేషన్ కలిపి వాడుకున్నట్లయితే ముడతతో పాటు నల్లితో పాటు పురుగును కూడా నివారించుకునే అవకాశం అయితే ఉంటుంది. కాబట్టి ఈ విధంగా వాడుకునే ప్రయత్నం చేయండి. ఇకపోతే పెద్ద పెద్ద మొక్కలకు వచ్చేసి మరి మనకు మేజర్గా ఎక్కువ అదామా కంపెనీలో బార్జెట్ కానీ పితర లాంటివి కానీ ఎక్కువ రైతులు వాడుతుంటారు కదా, అవి కూడా మీరు వాడుకోవచ్చు. కాకపోతే మీ యొక్క మొక్క యొక్క ఎదుగుదలను బట్టే వాడుకునే ప్రయత్నం చేయాలి. కాబట్టి మొక్కలు ఒకవేళ మీ యొక్క మిరప మొక్కలు వచ్చేసి 2 నెలల మొక్కలైనట్లయితే మాత్రం ప్రతి ఒక్క రైతు కూడా ఈ పితోర లాంటివి కానీ బార్జెట్ లాంటివి కూడా వాడుకునే ప్రయత్నం చేయండి. వీటిలో మీరు ముడత సంబంధించిన డిసైడ్ లాంటివి కానీ లేకపోతే SLR లాంటిది కానీ లేకపోతే పెగాసస్ అయినా పర్లేదు, ఇంకా మనకు జంపు ఒబెరన్ సొలమన్ ఇవన్నీ ఉంటాయి కదా, ఇలాంటివి కూడా వాడుకోవచ్చు. కాకపోతే ఏంటంటే మనకు మొక్క యొక్క ఎదుగుదలను బట్టే మన డోస్ పెంచుకుంటూ వెళ్ళాలి. కాబట్టి ఈ విధంగా వాడుకునే ప్రయత్నం అయితే చేయండి. ఇప్పుడు మీరు ఈ వీడియో చూసిన ప్రతి ఒక్కటి కూడా చిన్న చిన్న మొక్కలు వాడుకోండి. చిన్న చిన్న మొక్కలు అంటే మనకు దాదాపుగా మొక్క నాటిన నుంచి 45 రోజుల మొక్కలకైతే నేను చెప్తున్నాను ఇవన్నీ. ఈ హై డోస్ మందులు అయితే మీకు మళ్ళీ పీతోర కానీ లేకపోతే బార్జెట్ లాంటివి కానీ సోలమన్ ఓబర్ లాంటివి కానీ ఇలాంటివి వాడుకుంటే పెద్ద పెద్ద మొక్కలు సరిపోతుంది. మీకు సోలమన్ ఓబర్ అని కూడా బాగానే ఉంటుంది కాంబినేషన్. అది మాకు ముడతకు ప్లస్ పురుగు అవి కూడా మీకు చూపిస్తాను. అట్లనే ఉండే ఏదో ఓబర్ అనేది ఇగో సోలమాన్ ఓబర్ అంటే ఇవి వేరండి. మీరు 2 నెలల మొక్కలకైతే వాడుకోవచ్చు. మన పురుగుతో పాటు తెల్లదోమను నివారించుకోవచ్చు, నల్లిని కూడా నివారించుకునే అవకాశం అయితే ఉంటుంది. కాబట్టి ఇది 3 రకాలుగా పనిచేస్తుంది. కాబట్టి ఇది మీరు 2 నెలల మొక్కలు అయితే మాత్రం కంపల్సరీ దీన్ని వాడుకునే ప్రయత్నం అయితే చేయండి. కాబట్టి ఈ వీడియోలో మీ యొక్క మొక్క యొక్క ఎదుగుదలను బట్టే వాడుకునే ప్రయత్నం చేయండి. వీడియోలు చూపించిన ప్రతి ఒక్కటి కూడా మీ కాంబినేషన్లో బాగుంటుంది కాబట్టి చెప్తున్నాను. మీ ఏరియాకి ఏది అందుబాటులో ఉంటే అది తెచ్చుకొని వాడుకునే ప్రయత్నం చేయండి. దాని ద్వారా మీ యొక్క మిరపంటలో ఉన్నటువంటి సమస్యను నివారించుకునే అవకాశం అయితే ఉంటుంది. కాబట్టి ఈ ప్రతి ఒక్కరు అయితే కూడా ఈ కాంబినేషన్లో వాడుకునే ప్రయత్నం అయితే చేయండి. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే ఒక లైక్ చేయండి. ఇతర రైతులకు కూడా వీడియో ఉపయోగపడుతుంది అనుకుంటే షేర్ చేయండి. నా ఛానల్ ఎవరైనా కొత్తగా చూసిన వారైతే సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనే ఉన్నటువంటి బెల్ ఐకాన్ యాక్టివేషన్ చేసుకున్నట్లయితే నేను చేసేటటువంటి లైవ్ వీడియోలు కానీ అప్లోడ్ చేసే వీడియోలు కానీ నోటిఫికేషన్ రూపంలో రావడం అవుతుంది. మరింత ఇతర సమాచారం కోసం కామెంట్ రూపంలో నాకు తెలియజేయండి, రిప్లై ఇస్తాను. జై జవాన్, జై కిసాన్. Thank you.